बोलो गणेश महाराज की। మంత్రపుష్పం నక్షత్రాలు పూలు పట్టుకోండి. సుముఖశ్రీకరణస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః సోమకేతుర్గణాధ్యక్షః పాదచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. నమో గణపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్కడ వేసేసి నమస్కారం చేసుకోండి. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మనసా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నక్షత్రం వేయండి. చంద్రమాచ్ఛాదయామి, చామయామి, ఆరోహయామి, అశ్వానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా జలాలోక్యా సమః పూజాం వ్యాధిజో న్యూనం సంపూర్ణతావ్యాధి సత్యోగతే తమత్సుతం. భగవాన్ అక్షతలు పెట్టుకోండి. ఆడవాళ్ళు చేతిలో నీళ్లు వేయండి. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయామి. భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవత. నీళ్ళ వరకు పక్కన వదిలేసి అక్షతలు మాత్రం గణపతి దగ్గర వేయండి. మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. నీళ్ళ వరకు పక్కన వదిలేసి అక్షతలు మాత్రం హలో, అక్షతలు మాత్రం వినాయకుడి దగ్గర వేయండి. మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు భవంతో భవంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య సుతసా గృహ్ణామి. సపరమాస్తి శతమూలా శతాంకురా సర్వగో హరతు మే పాపం దూర్వా దుష్స్వప్న నాశని. గణపతి ఉన్న తమలపాకు కొంచెం ముందుకు జరపండి అట్లాగా. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని సర్వాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య ప్రభా
సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ
కురు మే దేవ మమ సర్వ కార్యేషు సర్వదా.
సర్వ కార్యేషు సర్వదా.
మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
నమస్కారం చేసుకోండి. చెప్పండి. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ రమా సమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రీతయే యథాశక్తి ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక గణేశాది పంచ లోకపాలక ఆవాహనం ఆరాధనంచ కరిష్యే. ఇక విఘ్నదోషాలు పోగొట్టుకోవడానికి వినాయకుడిని పూజ చేసుకున్నాం. చక్కగా వినాయకుడు అనుగ్రహించాడు. వినాయకుడు అనుగ్రహం తర్వాత మనం నవగ్రహాలను ఆవాహన చేసుకుంటూ ఉన్నాం. స్వామివారి యొక్క పూజకి అర్హులం కావాలి అంటే వారెవరికి కూడా గ్రహదోషాలు ఉండకూడదుట. గ్రహదోషాలు ఉండకుండా ఉన్నవాడికి మాత్రమే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క పూజకి అర్హుడు. అదే శివయ్య పూజ చేసుకోవాలి అంటే నారుద్రో రుద్రమర్చయేత్ అంటుంది శాస్త్రం. శివుడు కానటువంటి వాడు శివుడికి అర్చన చేయడానికి పనికిరాట. శివుడికి పూజ చేయాలంటే వాడు శివుడై ఉండాలి. అందుకే మహన్యాసం అనే ఒక ప్రక్రియ చెప్పుకుంటారు. శివ పూజ చేసే వాళ్ళు చక్కగా విభూతి పెట్టుకుంటారు. శివ పూజ చేసే వాళ్ళు రుద్రాక్షమాల వేసుకుంటారు. శివయ్యలాగా చక్కగా అలంకరింపబడి ఆ శివుడికి పూజ చేసుకుంటారు. మహన్యాసం చెప్పుకుంటే మనలోకి శివుడు వస్తాడట. అందుకే మహన్యాసం చెప్పుకొని 11 రుద్రాలు అభిషేకం చేసుకుంటే కార్తీక మాసం చాలా విశేషం అంటారు పెద్దలు. ఈ మహన్యాసంలో శివుణ్ణి మనలోకి ఆవాహన చేసుకుని శరీరం అంటారు. అలాగనే 11 రుద్రాలు ఏకాదశ రుద్రులకి ప్రీతికరంగా 11 రుద్రాలు అభిషేకం చేస్తారు. అందులో కూడా కైలాస ప్రస్థ ఉమా పార్థివేశ్వరుడు అని ఉంటారు. చిన్న చిన్న శివలింగాలు చేస్తారు. పుట్టమట్టితో చిన్న చిన్న శివలింగాలు చేస్తారు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అభిషేకం విశేషంట. కలియుగంలో పుట్టమట్టితో అభిషేకం చేయడం. అదే ప్రథమ యుగమైనటువంటి కృతయుగంలో బంగారపు శివలింగంతో అభిషేకం చేసుకోవాలి కృతయుగంలో. అక్కడనే ద్వాపర యుగానికి వచ్చేసరికి వెండి యొక్క శివలింగం సరిపోతుందన్నమాట. తర్వాత త్రేతాయుగంలో వెండి యుగంట, వెండి లింగంట. ద్వాపర యుగంలో ఇత్తడి లింగం లేదా చిన్న ఏదైనా లోహంతో చేసిన చిన్న శివలింగం తెచ్చుకొని పూజ చేసుకోమన్నారు. కానీ కలియుగంలో మాత్రం విశేషమైనటువంటి క్రతువుకి కేవలం పుట్టమట్టితో చేసేటువంటి అభిషేకం చాలా విశేషం అన్నారు. అయితే మరి శివయ్య అల్ప సంతోషి కాబట్టి నాలుగులో ఉత్తమ చేయదన్నాడు. కానీ విష్ణుమూర్తి అక్కడ కాదు, అంతా శాస్త్రంగా చేసుకోవాల్సిందే. గ్రహాలని ఆవాహన చేసి గ్రహదోషాలు పోగొట్టుకుంటేనే, దిక్పాలకులను ఆవాహన చేసుకొని నేను ఈ భూమి మీద ఉంటున్నాను, ఈ దిక్పాలకుల యొక్క అనుగ్రహం తీసుకుంటున్నాను అంటేనే, అలాగనే పంచ లోకపాలకులను ఆవాహన చేసుకొని ఆ లోకపాలకుల యొక్క అనుగ్రహం తీసుకుంటేనే విష్ణుమూర్తి యొక్క పూజకి అర్హులం అవుతాం మనం, అవునా? అందుకని ఈ విష్ణు యొక్క పూజకి వెళ్ళబోతున్నాం. వైకుంఠంలోకి వెళ్ళబోతూ ఉండగా చుట్టూత ప్రమదగణాలలాగా విష్ణుమూర్తి ప్రమదగణాలు, విష్ణుమూర్తి కింకరులు అయినటువంటి ఈ నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచలోకపాలకుల్ని మనం చక్కగా ఆవాహన చేసుకుంటూ ఉన్నాం. నమస్కారం చేసుకొని మీకు పసుపు కొమ్ములు, ఒక్కలు, రూపాయి బిళ్ళలు మీరే తెచ్చుకున్నారు. అట్లాగనే ఆ ఖర్జూర పండ్లు కూడా ఉన్నాయి. తమలపాకులు తీసుకొని ఆ మీకు ఇచ్చినటువంటి ఆ ఎల్లో కలర్ వస్త్రం మీద చుట్టూతా నవగ్రహాలు ఉన్నాయి. ఆ నవగ్రహాల్లో కలశం ముందు సూర్యుడు ఉన్నాడు. కలశం ముందు సూర్యుడు ఉన్నాడు. ఆ గణపతి కొంచెం పక్క తీసి పెట్టుకోండి. గణపతి కాబట్టి ఆ గణపతిని తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఆ ఎల్లో కలర్ వస్త్రం మీద కాకుండా గణపతిని పూలతో సహా కొంచెం పక్కన పెట్టేసేసుకోండి. ఆ తాంబూలం కూడా తీసి పక్కన పెట్టుకోండి. అక్కడ కేవలం కలశం మాత్రమే ఉండాలి ఆ ఎల్లో కలర్ వస్త్రం మీద. గణపతి ఉన్న తమలపాకులు పక్కన పెట్టేసేయండి. తాంబూలం కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ వస్త్రం మీద కేవలం కలశం మాత్రమే ఉండాలి. కలశం పెట్టండి, ఇక్కడ కలశం పెట్టండి, కలశం అక్కడే ఉంచండి. ఇప్పుడు కలశం ముందు సూర్యుడు ఉన్నాడు చూడండి. కలశానికి ఇటువైపు, కలశానికి నా వైపు సూర్యుడు ఉంటాడు. ఇవాళ మనం సామూహికంగా వ్రతం చేస్తున్నాం కాబట్టి సామూహికంగా ఇక్కడ ఇవాళ సామూహికంగా చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క వ్రతాలు పూజలన్నీ కూడా అన్ని కొన్ని కొన్ని ఇస్తా మీకు. పసుపు కొమ్ము, ఖర్జూర పండు ఒక్కరు, అట్లాగే 21 మాత్రమే రూపాయి బిళ్ళలు ఉంటాయి. తమలపాకులు వేసి ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూర పండు, ఒక ఒక్క, ఒక రూపాయి బిళ్ళ పెట్టండి. మంత్రం చెప్తూ ఉంటాను. ఏదైనా తగ్గితే కనుక చక్కగా తమలపాకు వేసి పువ్వు పెట్టేసేసేయండి. తమలపాకు వేసి అక్కడ ఒక పువ్వు పెట్టేసేసేయండి చాలు, సరేనా? ఎందుకంటే సామూహికంగా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితమే ఉంటుంది, ఏమాత్రం సందేహం లేదు అందులో. దేవతలు వచ్చి కూర్చుంటారనే భావన ప్రధానం. మీరు ఆ భావనతో చక్కగా పూజ చేస్తే ఆ దేవతలు వచ్చి కూర్చుంటారు. భావన లేకుండా ఎట్లా పడితే అట్లా పూజ చేయకూడదు, శ్రద్ధగా పూజ చేసుకోండి. ముందుగా కలశానికి యువతల వైపు ఒక తమలపాకు వేసి పెట్టండి. సూర్యుడిని ఆవాహన చేస్తున్నాం. ఆడవాళ్ళు ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూర పండు, ఒక ఒక్క, ఒక రూపాయి బిళ్ళ మగవాళ్ళకి ఇవ్వండి, మగవాళ్ళు పెడతారు. నేను చెప్పేదాకా వినండి. తమలపాకు వేసి పెట్టండి, మగవాళ్ళకి ఇవ్వండి, మగవాళ్ళు పెడతారు. ఓం ఆకృష్ణేన అందరూ సూర్యగ్రహాయ నమః అనుకోండి. పెద్దగా సూర్యగ్రహాయ నమః. మండప మధ్యే సాంగం సాయుధం సవాహనం శక్తి పత్రి పత్ర పరివాసమేత సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత తొడిమ మీ వైపు పెట్టుకోండి, కొస ఇటువైపు ఉండాలి. ఇందాక గణపతిని ఎట్లా ఏర్పాటు చేసుకున్నారో తొడిమ మీ వైపు ఉంచుకోండి, కొస ఇటువైపు వచ్చేట్టుగా పెట్టుకోండి. తూర్పు వైపు పెట్టినా అయిపోతుంది. మరలా చంద్రుని ఆవాహన చేస్తూ ఉన్నాం. ఆగ్నేయం వైపు మనం ఎక్కడి నుంచి అయితే గేట్ ఎంట్రీ వచ్చామో ఆ గేట్ వైపు చంద్రుడు ఉంటాడు. అదిగోండి ఆ మూల. ఇప్పుడు మనం దేవతా ప్రాక్లో కూర్చొని ఉన్నాం. మీ ఆడవాళ్ళ వైపు ఉంటాడు చంద్రుడు అక్కడ. మీ ఆడవాళ్ళకు ఎడం చేతి వైపు మూల ఉంటాడు చంద్రుడు. అక్కడ ఒక తమలపాకు వేసి చక్కగా దాని మీద ఆ ద్రవ్యాన్ని పెట్టండి. ఓం ఆప్యాయ స్వసమేతతే విశ్వతస్వ మోష్టయం భవరాజస్య సంగతే మండపమధ్యే సాంగ సాయుధ చంద్రగ్రహ.